Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. ఫిబ్రవరి 7 వెటర్నరీ నోటిఫికేషన్లకు ఇక్కడ విడుదల చేసింది గవర్నమెంటు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ. జాగ్రత్తగా మీరు వినండి. పశుసంవర్ధక శాఖలో ఉన్న ఎస్సీ, ఎస్టీ మరియు విభిన్న సామర్థ్యం ఉన్న అంటే ఓహెచ్ బ్యాక్లాగ్. సో ఇక్కడ బ్యాక్లాగ్ వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు అండి. క్లాస్ ఏకి సంబంధించి 20 పోస్టులు, బికి సంబంధించి 6 పోస్టులు ప్రతిపాదించడమైనది. దరఖాస్తు ఫారం, అర్హతలు మరియు ఇతర వివరాలు ఇక్కడ మీరు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోండి. ఏదైనా స్పష్టత కావాలంటే పశు సంవర్ధక శాఖ మరియు NTR super speciality veterinary hospital campus మరియు లబ్బీపేటలో ఉంది, విజయవాడ. అక్కడ మీరు ఏదైనా డౌట్ ఉంటే ఆయా కార్యాలయాలకు మీరు వెళ్ళవచ్చు. అప్లికేషన్ ఫారమ్స్ మనం డౌన్లోడ్ చేసుకుని వాటిని విజయవాడలో ఉన్నటువంటి మరి పశుసంవర్ధక కార్యాలయమునకు ఫిబ్రవరి 7వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల మనం ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసి ఇవ్వాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే సో ఇక్కడ మనం చూడండి, పద్మశేఖర్ రెడ్డి గారు, కె పద్మశేఖర్ రెడ్డి గారు డిప్యూటీ మరి సంచాలకులు, అక్కడ వారి యొక్క మొబైల్ నంబర్ ఇచ్చారు. డౌట్ ఏదన్నా ఉంటే కనుక వారికి మీరు ఫోన్ చేయగలగరు. సో ప్రతి ఒక్కరూ దీనికి ఎగ్జామ్ ఉంటుందా, ఎగ్జామ్ లేకుండా తీసుకుంటారా, మరి ఈ యొక్క డౌట్లన్నీ మీరు అక్కడ నంబర్కి ఫోన్ చేయండి. రెండోదిగా వీటికి సంబంధించి మరీ ఇతర వివరాలైనా సరే మీరు ప్రతిదీ కూడా అక్కడ సో మీరు ఫస్ట్ ఓపెన్ చేస్తే క్వాలిఫికేషన్స్ ఏంటి, చాలామంది నాకు ఫోన్ చేసి మళ్ళీ క్వాలిఫికేషన్స్ ఏంటి సార్ అని అడుగుతారు. సో నేను ముందుగానే చెప్తున్నా, అక్కడ మీకు దరఖాస్తు ఫారం, అర్హతలు, వివరాలు ఇవన్నీ కూడా మీకు యానిమల్ హస్బెండరీ ఎవరైతే అది డిప్లొమా చేసినా వెటర్నరీ చేసినా కానీ మీరు అప్లికేషన్ పెట్టినటువంటి ప్రతి ఒక్కరూ, సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఎక్కడా కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదికనని చెప్పలేదు. 2 ఎస్సీ, ఎస్టీ, ఓహెచ్ వాళ్ళకని చెప్పారు. ఇది అద్భుతమైనటువంటి అవకాశం. సో ఒకవేళ ఎగ్జామ్ గనక పెడితే ఆ ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అన్నది నేను ఆల్రెడీ ఇవన్నీ కూడా చక్కగా అద్భుతంగా అయితే కనుక నేను మీకు తయారు చేస్తూ ఉన్నా. సో అవకాశం ఉండి ఎస్సీ, ఎస్టీ, ఓహెచ్ అంటే ఎవరైతే పిహెచ్ క్యాండిడేట్స్ ఉన్నారో సో ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కోటాలో ఉన్నటువంటి వాళ్ళు, వెటర్నరీ అభ్యర్థులు, ఇది అద్భుతమైనటువంటి అవకాశం. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి, లేకపోతే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. సో ఇక్కడ బ్యాక్లాగ్ వేకెన్సీ అన్నారు కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుంటారని నేను ఈ విషయాన్ని మీకు చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్.